పోలీస్.
పోలీస్ దగ్గర ఉంది కదా. తుపాకీ ఉండాలంటే మనకు లైసెన్స్ ఉండాలి. తెలుసా మీకు? తెలుసా? కానీ ఇప్పుడు మనకు తుపాకీ రాముడు లైసెన్స్ లేకుండానే ఒక తుపాకీ తెచ్చి తన హాస్యభరితమైన చాతుర్యంతో మీకు నవ్వించడానికి ముందుకు వస్తున్నాడు. 10th class Naveen. Rama.
మీరు చాలా జాగ్రత్తగా వినండి. వాని గన్ పేలక ముందు మీ నోరు కట్టేసుకోండి.
నమస్తే సార్, నమస్తే, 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 నమస్తే. మేడం గారు నమస్తే. నన్ను ఎవరో తెలుసా మేడం మీకు? అయితే చెప్తాను వినండి మేడం. మహారాజా, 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 నాకు నా తుపాకీ చాలా చరిత్ర ఉంది మహారాజా. ముందు నా చరిత్ర చెప్తాను మహారాజా. మా తాత పేరు నాటల దొర, మా అయ్య పేరు పిట్టల దొర, నా పేరు పిట్టల దొర మహారాజా. అందరూ నన్ను తుపాకీ రాముడు అంటారు మహారాజా. ఈ తుపాకీ రాముడు అంటే దేశ విదేశాల్లో ఫేమస్ మహారాజా. ఈ తుపాకీ రాముడు తెలియని నాయకులు లేరు, తెలియని దేశం లేదు మహారాజా. మరి ఇంత పెద్ద ఫంక్షన్కు ఈ తుపాకీ రాముడు ఉంటే బాగుంటుందని మన హెచ్ఎం మేడం వెంకటేశ్వర సార్ చెప్తే వెంకటేశ్వర సార్, కలెక్టర్ సార్ చెప్తే కలెక్టర్ సార్, సీఎం సార్ చెప్తే సీఎం సార్, పీఎం సార్ చెప్తే పీఎం సార్, సిబిఐ వాళ్ళ చెప్తే సిబిఐ వాళ్ళు, ఎఫ్బిఐ వాళ్ళ చెప్తే ఎఫ్బిఐ వాళ్ళు, నాసా వాళ్ళు చెప్తే నాసా వాళ్ళు ఎక్కడున్నాడో పిట్టల దొర అని కాసి కంప్యూటర్ తెప్పించి గూగుల్ తెరిచి టిక్ టిక్ మని కొట్టి దగ్గర మని కొట్టి ఆడ కాదు ఈడ కాదు శ్రీశైలం దగ్గర సున్నిపేటలో ఉన్నారని తెలిసినారు మహారాజా. సున్నిపేటలో ఉన్నారని తెలిసినారు మహారాజా. అక్కడి నుంచి నాసా వాళ్ళు ఫోన్ కొడితే ఆ ఫోన్ అటు నుంచి అటు అమెరికా పోయి, అమెరికా నుండి జర్మన్ పోయి, జర్మన్ నుంచి ఇంగ్లాండ్ పోయి, ఇంగ్లాండ్ నుంచి ఇండియాలో నా గుడిసెలో వచ్చేది మహారాజా. అక్కడ క్లింగ్ క్లింగ్ అని ఫోన్ మోగుతుంటే నా అసిస్టెంట్ ఫోన్ తీసి ఏం సంగతి ఎలా సంగతి అని అడిగితే ఆడ కాదు ఈడ కాదు కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు మండలం ZP high స్కూల్లో ప్రోగ్రామ్ అని తెలిసింది మహారాజా. ఇప్పుడు నా తుపాకీ చరిత్ర చెప్తారు మహారాజా. నా తుపాకీ లైసెన్స్ లేదు, కాలుష్య కేసు లేదు మహారాజా. ముందే నా తుపాకీ తెలివైంది మహారాజా. నా తుపాకీ ముందుకు వెళ్తే వెనక్కి వెళ్తుంది మహారాజా. నా తుపాకీ ఇప్పుడు తూటాలు పెడితే రాత్రి 12 గంటలకు వెళ్తుంది మహారాజా. మరి మొన్న కాక మొన్న నా దగ్గరికి మన గోనెగండ్ల ఎస్ఐ వచ్చి తుపాకీ రాముడు, తుపాకీ రాముడు, నీ తుపాకీ ఇవ్వమన్నాడు మహారాజా. నేను ఇవ్వనంటే ఇవ్వనన్నాను మహారాజా. అట్లా కాదని మా ఊరు రెడ్డి నా తుపాకీకి ఎస్ఐ తుపాకీ గాజుల ప్రాజెక్టులో పోటీ పెడితే నా తుపాకీ మాత్రం మునుక్కుంటూ తేలుకుంటూ మునుక్కుంటూ తేలుకుంటూ 3 రోజులు కొట్టుకొచ్చింది మహారాజా. ఎస్ఐ తుపాకీ మాత్రం పుసుక్కున మునిగిపోయింది మహారాజా. అప్పుడు ఎస్ఐ వచ్చి అడిగాడు మహారాజా, నేను తుపాకీ రాముడు, తుపాకీ రాముడు, నేను డ్యూటీలో ఉంటేనే గన్ను వాడతాను మరి. నేను మాత్రం ఆ తుపాకీ తీసుకొని బజార్ వెంబడ పోతున్నా కూడా ఐజీ కానీ డిఎస్పీ కానీ డీజీ కానీ ప్రధానమంత్రి అడిగే మానవులే లేరు మహారాజా. సార్, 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 తప్పుకోండి సార్, తప్పుకోండి సార్, నా గన్ను పేలిపోతుంది, ముందు 3 కిలోమీటర్లు వెనక్కి 7 కిలోమీటర్లు, ఆపు చేయమంటారు, మోపు చేయమంటారు, ఆపు చేస్తే 6,000, మోపు చేస్తే 3,000, వెనక్కి వెళ్తే 7,000, పైకి వెళ్తే 10,000. మరి మొన్న జరిగిన నల్లమల్ల కార్పుల్లో పాస్ అయింది మహారాజా. నా తుపాకీ పనితనం దేశ విదేశాల్లో తెలిసిపోయింది మహారాజా. ఉక్రెయిన్ అధ్యక్షుడైతే నా తుపాకీ ఇవ్వన్నాడు మహారాజా. ఇవ్వనంటే ఇవ్వనని చెప్పినా మహారాజా.
ఉక్రెయిన్ అధ్యక్షుడు అయితే తుపాకీ ఇవ్వకుండా కూడా ఫోటోనైనా ఇవ్వమన్నారు మహారాజా. ఫోటో ఇస్తే ఇట్లాంటి తుపాకీలు వాళ్ళ దేశంలో తయారు చేసుకుంటారంట మహారాజా. ఇట్లాంటి తుపాకీ మన దేశంలోనే ఒకటి ఉండాలని కాసి ఫోటో కదా, ఫోటో జిరాక్స్ కూడా ఇవ్వనని తెగేసి చెప్పినారు మహారాజా. సార్, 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 మీకు ఏమైనా ఫ్యాక్టరీ కావాలంటే చెప్పండి సార్. ఏలూరులో ఎలకల ఫ్యాక్టరీ మాదే, కోడుమూరులో పాలపల్లిలో పల్లీల ఫ్యాక్టరీ మాదే సార్, నన్నూరులో నల్లుల ఫ్యాక్టరీ మాదే సార్. మీకు ఏమైనా ఫ్యాక్టరీ కావాలంటే మీ పిల్లలు పెళ్లి తీసుకొస్తే మొత్తం రచ్చ చేస్తాం సార్. మా ఇంట్లో కోట్లు డబ్బుకి బంగారు కొదవే లేదు మహారాజా. మా ఇంట్లో మొన్న కాక మొన్న గుమ్మడికాయ అంత బంగారు కుక్క నాకిందని చెప్పి అది తీసుకెళ్ళి బావిలో పడేశారు మహారాజా. అది తెలుసుకున్న మా ఊర్లో వాళ్ళు.